Welcome to Neti Charitra News channel.
Armoor MLA camp ఆఫీస్లో కొంతమంది బీజేపీ కుక్కలు ఆర్మూర్లో జరుగుతున్న అభివృద్ధిని చూడలేక కొంతమంది దుర్మార్గులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం జరిగింది. ఒక హోదాలో ఉన్న వ్యక్తి, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి దూషించడం అది సరైనది కాదని బీజేపీ నాయకులకు సూచించడం జరుగుతుంది. మీ పార్టీ సిద్ధాంతం, మీ విలువలు, మీ కిషన్ రెడ్డి, మీ బండి సంజయ్ ఇవే సిద్ధాంతాలు చెప్పినారు మీకు బీజేపీ నాయకులకు. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ని తిట్టడం మీకు సమంజసమా? ఇంకోసారి మార్కెట్ కమిటీ చైర్మన్ని కనుక ఎవడైనా బూతులు తిడితే పండబెట్టి తొక్కుతామని చెప్తున్నాం మేము. ఒకవేళ నేను చెప్తున్నాం, మార్కెట్ కమిటీ చైర్మన్ని జోలే పట్టుకొని అడుక్కుని డబ్బులు అడుక్కుంటున్నాడు అని చెప్పి ఒక వ్యక్తి అంటాడు, ఆర్మూర్ పట్టణ బీజేపీ నాయకుడు. నేనంటున్నా, ఎవడైనా సరే మార్కెట్ కమిటీ చౌరస్తా కాడికి రండి, మార్కెట్ కమిటీ దగ్గరికి రండి, మార్కెట్ కమిటీ చైర్మన్ దగ్గరికి రండి, ఆఫీస్ కాడికి రండి. బాజాప్తా ఏ కోక దగ్గర 30,000 40,000 తీసుకుంటానో అప్పుడే తన పదవికి రాజీనామా చేపిస్తాం. ఈ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము రాజీనామా చేపిస్తాం అదే మార్కెట్ కమిటీకి. ఒకడు అంటాడు అనర్హుడు అంటాడు, ఎవర్రా అనర్హుడు? గుంట భూమి లేదంట ఆడాడు. గుంట భూమి కాదు, గుంట భూమి ఉన్నదా ఎకరం భూమి ఉన్నదా బాజాప్తా అత్తే చూపిస్తాం. నోటికి వచ్చినట్లు ఎవరైనా మాట్లాడితే మాత్రం తండ్రి లోపలేసి నాకు ఒప్పుకున్నామని చెప్తున్నా. అట్లాగే ఆర్మూర్కి ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చిండు మా ఇన్ఛార్జి గారు? 50 కోట్లకు పైన నిధులు తీసుకొస్తాడు. మీకు ఓర్వలేక మేము మా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జ్ గారు మా ఆర్మూర్ ఎమ్మెల్యే అంటే ఇది పెద్ద కుక్క, ఇది ఆర్మూర్ కుక్క. నిధులు తీసుకురాడు, తీసుకొచ్చేటోనేమో తిడతాడు. వీడు తేలేక మా ఇన్ఛార్జ్ గారు సీతక్క, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి, పొంగులేటి, ఉప ముఖ్యమంత్రి భట్టి, రేవంత్ వీళ్ళందరినీ కలిసి ఆర్మూర్కి 50 కోట్ల 78 లక్షల చిల్లర తీసుకురా వాళ్ళ గుద్ది మేము చెప్తున్నాం. కానీ రాకేష్ రెడ్డి నయా రూపాయి పైసా తీసుకురాలేడు. కేంద్ర ప్రభుత్వంలో మీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఆర్మూర్కి ఎన్ని నిధులు తీసుకొచ్చినావు తీసుకొని చెప్పు. కానీ నలుగురిని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి నలుగురిని తిట్టి పోతా అంటే గాజులు తొడుక్కున్నాడు ఎవడు లేడు. నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మీరు గింత రాకేష్ రెడ్డి నీ అనుచరులకు చెప్పుకో, నీ అనుచరులకు కొంతమందికి చెప్పుకో, నువ్వేం చేస్తున్నావు, నీ కథలేంది, నువ్వేం చేస్తున్నావు, నీ కథలేంది. రాకేష్ రెడ్డి నువ్వు గింత ఆర్మూలు ఎక్కడైనా పర్యటన చేస్తే ఇక్కడ నేను ప్రెస్ మీట్ పెట్టాలని ఆర్మూలు అస్సలకే తిరగని అని చెప్తున్నా. వీడోడు గిరీష్ అమ్మాయిలని తోలుకపోతాడు.
ఇటు నగ్నంగా కొంతమందిని వీడియోలు తీస్తారు. ఇడు పెద్ద దొంగ నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు, మంచిగా చూసుకోండి, ఇలా చూపించాల. ఇటు గిరీష్ అనే వ్యక్తి, ఇడు ఆలు పెద్ద బ్రోకర్, ఇడు రాజకీయ వ్యభిచారి కాదు, ఇడు రాజకీయ వ్యభిచారి కాదు అసలు. రాజకీయ వ్యభిచారి కాడి కంటే పెద్దగా ఇడు. అలాగే ఇంకొకడు ఇడు ఏమంటాడు, మూడు పార్టీలు మారిండు అంటాడు. మూడు పార్టీలు, పండిత్ పవన్ అట మూడు పార్టీలు మారిండట, ఇంకో నా లింగగౌడ్ మూడు పార్టీలు మారిండట, సాయిబాబా మూడు పార్టీలు మారిండట, ఆ పార్టీలు మారిండు, ఈ పార్టీలు మారిండు. అరే నువ్వు ఏ పార్టీ మారినావురా మరి? ఈ పేరు తౌడు మహేష్, నువ్వే పార్టీ మారినావురా? జీవన్ రెడ్డి సమీక్షంలో ఏరిండు. జీవన్ రెడ్డి సమీక్షంలో జూలై 7వ తారీఖు 2020లో నువ్వు ఏ పార్టీలో ఉన్నావురా గాడిద నా కొడుక? ఏ పార్టీలో ఉన్నావు? ఎంతమంది సమక్షంలో నీ గ్రామ అభివృద్ధికై 20 మందిని తీసుకుపోయి జీవన్ రెడ్డి జోకినావురా అని చెప్తున్నాడు తౌడు మహేష్ గారికి. ఆడ అంశాలను పట్టుకుని 20 మంది తోటి 2020లో. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, రాకేష్ అన్న నా తండ్రి కంటే తండ్రి అంటాడు. నేను చెప్తున్నా రాకేష్ రెడ్డికి గట్టి వార్నింగ్ ఇస్తున్నాం యూత్ కాంగ్రెస్ తరపు నుంచి. ఇప్పటికైనా వినయ్ రెడ్డి గారి పైన ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ని టార్గెట్ చేసుకుని మాట్లాడితే ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. మార్కెట్ కమిటీ చైర్మన్ ఒక్క నయా రూపాయి పైసా ముట్టినా కానీ తన తక్షణమే పదవి నుంచి మేమే తొలగించుకుంటాం. మా పార్టీకి కాంప్లైంట్ చేస్తున్నాం. మీరు అంటున్నారు, ఆరోపణలు చేస్తున్నారు కదా, అది నిజమని నిరూపించండి, నిరూపించండి. ఇంకొకటి, ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజకీయ లబ్ధి కోసం మూడు పార్టీలు మారిండు, ఆడ మారిండు, ఈడ మారిండు అంటున్నారు కదా. 1953లో వాళ్ళ ఇంటోళ్ళు, ఇంటి అలా ఫాదర్ 1953లో అప్పుడే మున్సిపల్ వైస్ చైర్మన్, అప్పుడు మున్సిపల్ ఉండే, తర్వాత గ్రామ పంచాయతీ, అప్పుడు మున్సిపల్, అప్పుడు వైస్ చైర్మన్, అప్పుడు మున్సిపల్ ఉండే, అప్పుడు వైస్ చైర్మన్ వాళ్ళ నాన్న. ఇంకొకటి, ఆరు పట్టణానికి చెందిన బీజేపీ నాయకుడు బెట్టింగ్లకు బండ్లు తాకట్టు పెట్టుకొని పైసలు ఇస్తాడు. ఈ బీజేపీ పట్టణ నాయకుడు బెట్టింగ్లకు పట్టణ నాయకుడు బెట్టింగ్లకు డబ్బులు అక్రమంగా డబ్బులు 5 కాడికి 10 కాడికి ఇచ్చి బెట్టింగ్లకు, ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది కదా, ఏం ఇచ్చినా దమాస్తాడు, బండ్లు తాకట్టు పెట్టుకుంటారు, చైన్లు తాకట్టు పెట్టుకుంటారు, చచ్చిపోతున్నారు పోరగాళ్ళు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ ఉన్నా కానీ ఈ ఆర్మూర్ బీజేపీ ముండకొడుకులు ఈ రకంగా చేస్తున్నారు. మళ్ళా పట్టణ నాయకుడు నేను చెప్తున్నా, పడిగల చౌరస్తాకు రమ్మని, అదేందో పడిగల చెప్తారు. నేను చెప్తున్నా, అరే పట్టణ బీజేపీ నాయకుడా, నీకు సిగ్గు శరం ఉంటే పడిగలకు వస్తావా, నీ అంతు చూస్తాం. ఇంకొకటి, పిప్రి గ్రామానికి వస్తావా, అక్కడ సుఖ నీ అంతు చూస్తాం. అంటే నీ పిప్రి గ్రామంలో సుఖ నీ అంత సంగతి ఎరక, నువ్వేం స్కీములు చేసినావో, పడిగలు ఏం స్కీమ్ చేసినావో, అంకాపూర్లో ఇంకో పెద్ద స్కీమ్ చేసిండు. ఇది సుఖ చెప్తున్నా, రా నువ్వు చర్చకు రా, మాతో బహిరంగ సవాలుకు నువ్వు రా, మేము యుద్ధంకు సిద్ధం ఉన్నాం. ఇక్కడ నీ ఎమ్మెల్యేని అన్నాడు, కత్తికి కత్తి సమానం అన్నాడు, ఇదే కత్తి వస్తుంది రేపు తెల్లారి.
ఇంకొకడు అంటాడు, గుడి గోపురాలకు మేము ఆలయ ఈవోలకు ఇంకొకటికి ఇంకొకటికి ఫిర్యాదు చేస్తామంటారు. అరే, అదే బీజేపీలో మీ రంగాలు అన్నారా? మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు అసలుకి? గుడి గోపురాల మీద మాట్లాడే అర్హత మీకు నైతిక విలువలు లేవురా మీరు? విలువలు లేవు. మీరు గుడి గోపురం మీద అక్రమ వసూలు చేసింది మీ పార్టీలోనే ఉన్నారు దొంగ. ఇప్పటిదాకా ఆచూకీ లేదు. జమ్యాల ఆలయ కమిటీ మీద ఎంతో దోసుకున్నాడు ఇవాళ. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. అయ్యప్ప మాలేసుకొని, అయ్యప్ప భిక్ష పెట్టుకొని గుడి గోపురం మీద ఎంతమంది మీద అక్రమ వసూలకు పాల్పడ్డాడు. వాడి మీద ఇప్పటిదాకా విచారణ జరపలే. మా ప్రభుత్వం వచ్చింది, మేము ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ దగ్గరకు పోయి ఖచ్చితంగా దీన్ని విచారణ చేపిస్తాం. విజిలెన్స్ అందులో మేము ఫిర్యాదు చేస్తాం. మేము తమాషాలు చేస్తాం.
Thanks for watching. Like, share and subscribe.